హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. మేము బాగా హైదరాబాద్ చివరికి వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొత్త కొత్త బిల్డింగ్లు అవి కడుతున్నారు. అయిగోండి ఎంతెంత ఎత్తున్నాయి చూసారా. ఇది అన్ని కాలనీ, ఇది ఒక వెయ్యి మంది కుటుంబాలు ఉంటారు. అన్నీ ఒకే రకంగా ఉంటాయి బిల్డింగ్లు అన్నీని. చూసారా ఫ్రెండ్స్. కానీ వాతావరణం ఇక్కడ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. లింగంపల్లికి లింగంపల్లి స్టేషన్ కాడికి రైల్వే స్టేషన్ కాడికి మాకు పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంత చివరన ఉంటున్నాం మేము. ఇక్కడ అన్నీ ఒకే రకంగా ఉంటాయి ఇళ్ళు అన్నీని. ఇంకా అది ఎక్కడో దూరం కనపడుతుంది సార్, కొత్త కొత్తగా కడుతున్నారు అవన్నీని. ఇదిగో ఇక్కడ వెనకాల ఇంకా బోల్డు సైట్లు ఖాళీగా ఉన్నాయి. కానీ ఆ సైట్లలోనూ నెమళ్ళు తెగ అరుస్తూ ఉంటాయి, బీభత్సంగా అరుస్తాయి. నైటు నాలుగు నైటు ఎనిమిది తొమ్మిదింటికి అరుస్తాయి, తెల్లగట్ల నాలుగింటికి అరుస్తాయి. ఆ రోడ్డు అవతల గోడ ఉంది, పారి గోడ, దాని వెనకాల ఇల్లు లేవు, అంతా అడవికి మళ్ళీ ఉంటుంది. నెమళ్ళు అయితే బీభత్సంగా అరుస్తాయి. కానీ ఎప్పుడు చూద్దామన్న ఒకటి కూడా కనపడలేదు ఫ్రెండ్స్. చూసారా, ఇది మా ఇల్లు. ఇది మేము ఇక్కడ అద్దెకుంటున్నాము, రెంట్కుంటున్నాము. ఇది డాబా పైన చక్క ఉయ్యాల కూడా ఉంది. ఎవరికి లేదు ఈ డాబా మీద, మాకే ఉంది ఉయ్యాలు. అది చూసారా ఉయ్యాలు, అదిగో ఉయ్యాల. ఇక్కడేమో భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ లాగా కట్టారు. ఇటు ఒక ముగ్గురు అటు ఒక ముగ్గురు కూర్చోవచ్చు, ఒక ఆరుగురు కూర్చోవచ్చు ఫ్యామిలీ. వర్షం వచ్చినా గమ్మున తడవము. చూసారా, అదిగో అలా కట్టారు. వర్షం వచ్చినా గమ్ముని తడకుండా కట్టారు. ఇది మా అన్ని డాబాలు ఇంకింతే ఇలాగే ఉంటాయి ఒక రకంగానే. ఎక్కడో ఇల్లు బిల్డింగ్లు అవి చూసారా కడుతున్నారు. చెట్లు చూసారా ఎంత అందంగా ఉన్నాయో, చాలా పచ్చగా గ్రీన్ కింద ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. వర్షాకాలం కదా ఇంకా బాగున్నాయి. ఇవి కు ఇక్కడ మొక్కలు పెట్టుకునేవి. ఇది స్టాండు, చిన్న చిన్న కుండీలు ఉంటే పెట్టుకోవచ్చు. రెండు స్టాండ్లు ఉన్నాయి.
అయ్యగోండి రెండు స్టాండ్లు ఉన్నాయి. ఇంకోసారి హౌస్ లోపల చూపిస్తాను, చూసారా? కానీ భలే ఉంటుంది వాతావరణం, అవి పక్షులు అవి ఉంటాయి. అబ్బబ్బబ్బబ్బా, ఒక రకంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మేము వచ్చి రెండు నెలలు అవుతుంది ఇక్కడికి వచ్చి, కానీ చాలా బాగుంది వాతావరణం. చూసారా మొక్కలతోటి ఎంత పచ్చగా ఉందో. ఇంకా మా లైన్ లాస్ట్ లైన్ మాట ఇది. వెయ్యి కుటుంబాలు ఉంటాయి. మా లైన్ లాస్ట్ లైన్ ఇది. Tank, water tank, water tank వెనకాల బిల్డింగ్ చూసారా కడుతున్నారు. ఎప్పటి నుంచి అప్పుడే ఒక పది సంవత్సరాల మట్టు కడుతున్నట్టున్నారు, ఇంకా పూర్తి అవ్వలేదు. ఎంత అంత ఎత్తున్నాయో, ఎంతో కాదు ఒక్కో పోర్షను రెండు మూడు కోట్లు నాలుగు కోట్లు అంట. అలా ఉన్నాయి ఇక్కడ వాతావరణం. చూసారా చూసారా ఎంత గ్రీన్గా ఉందో, పువ్వుల చెట్లు అయ్యిని. బిల్డింగ్లు చూసారా, ఆ కిటికీలు, ఆ డో బాబోయ్ ఏంటి అంత బీభత్సంగా ఉంది. మరి ఉయ్యాలు ఊగుదాం కాసేపు. సరే ఉంటాను, బాయ్.